నమస్తే, నా పేరు యజ్ఞమూర్తి. మనకి అందరికీ తెలిసిన విషయమే, ఒక విషాదం చోటు చేసుకుంది సంధ్య సెవెంటీ ఎంఎం థియేటర్లో డిసెంబర్ నాలుగో తేదీ తొమ్మిదిన్నర గంటలకి ఏదైతే బెనిఫిట్ షో అనేది ఏర్పాటు చేశారో ఆ షోకి ఆ సినిమా హీరో అయినటువంటి pushpa two cinema hero అయినటువంటి allu arjun రావటం, అంటే ప్రేక్షకుల మధ్య సినిమాని చూడాలని చెప్పేసి ఆయన రావటం, ఈ సంగతి తెలిసి విపరీత సంఖ్యలో ఆయన అభిమానులు థియేటర్ దగ్గర గుమికూడటం, దీనివల్ల అక్కడ తొక్కిసలాట జరిగి తొక్కిసలాటలో రేవతి అనే మహిళ దురదృష్టవశాత్తు మృతి చెందారు ఆ తొక్కిసలాటలో, అంటే అభిమానుల కాళ్ళ కింద పడి. అలాగే ఆమె తొమ్మిదేళ్ల కొడుకు, సో ప్రస్తుతం ఆయన అబ్బాయి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. సో ఆ అబ్బాయి పరిస్థితి కూడా కొంచెం సీరియస్ గానే ఉందని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడటానికి సీనియర్ నాయకులు సో కా bakka judson గారు మన ముందున్నారు. సో ఈ విషయాన్ని, అంటే ఈ రాత్రి ఏదైతే జరిగిందో థియేటర్ దగ్గర తొక్కిసలాట, దానికి సంబంధించి చోటు చేసుకున్న ఆ విషాద ఘటన ఆయన దాన్ని ఎలా చూస్తారు ఏంటి అనేది ఆయనతో మాట్లాడుతున్నాం. నమస్కారం జడ్సన్ గారు.
నమస్తేనా?
ఈ రాత్రి జరిగినటువంటి ఆ దురదృష్టకర ఘటన ఒక విషాదం. సో తన కుమారుడితో కలిసి ఆ సినిమా చూడాలని వచ్చినటువంటి ఒక తల్లి సో అభిమానుల తొక్కిసలాట తొక్కిసలాటకి గురై ఎలా మరణించారనేది చాలా అందరికీ, అంటే అందరినీ కూడా అందరి మనసుల్ని కలిసివేస్తున్నటువంటి ఒక విషయం. దాన్ని ఎలా చూస్తారా, ఈ ఘటన ఎలా చూస్తారు?
వాస్తవానికి దీని దీని మీద ఈ ఉదయం ఒక ప్రొఫెసర్ గారు నాకు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి ఆయన ఇట్లా అనుకోకుండా ఇట్లా ఒక సంఘటన జరిగింది అన్నప్పుడు నేను ఇప్పుడు కరెక్ట్ మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి వన్ కిలోమీటర్ దూరంలో ఆ థియేటర్ ఏదైతుందో.
ఓకే.
నేను అప్పటికే నేను మార్నింగ్ కొన్ని విషయాలు దగ్గరున్న వాళ్ళు తెలుసుకొని అడిగినప్పుడు అక్కడికి వాస్తవానికి అల్- మ- ఒకటి మొన్నటి దాకా చాలా మందికి హైదరాబాద్లో ఉన్న వాసులు తెలియదు, తెలుసో తెలియదో, మన హైదరాబాద్ సిపి గారు పోయిన నెల ఇరవై ఏడో తారీఖుకెళ్ళి ఈ నెల ఇరవై అంటే నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు హైదరాబాద్లో కర్ఫ్యూ ఉండే, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉండే.
ఓకే,
అది ఆర్డర్సే ఉన్నాయి ఓపెన్ గా. మీరు గు- చాలా మంది తెలియదు కానీ ఇది ఇది మన దగ్గర ఉన్నది ప్రస్తుతం.
అవును.
ఎక్కడ కూడా ఎటువంటి మీటింగ్స్ కానీ దేనికి కానీ ఎక్కడ పర్మిషన్స్ ఇయ్యలేని టైంలో ఉండే. వాస్తవానికి ఇంటర్నల్ గా ఏందనంటే ఈ రోజు కొంతము వాళ్ళకు ఇంటెలిజెన్స్ సమాచారం వేరే తిరిగి ఉన్నది. అసలు టైంలో హైదరాబాద్లో అనుప యాక్చువల్గా మిడ్ నైట్ షోలు, ఈ స్పెషల్ షోలు, ప్రీమియర్ షోలు అనుమతించే పరిస్థితి లేదు. అసలు మొట్టమొదటి మిస్టేక్ ఎవరిదంటే హైదరాబాద్ సిటీ పోలీస్ది. మీరు ఆ ప్రీమియర్ షోకు అనుమతించాల్సింది లేకుండే. దీనికైనా సరే ఈ నెల రోజులు మీరు దేనికైనా ఇస్తే అది కూడా తప్పే.
ఓకే.
పర్టికులర్గా దీన్ని అంటున్నా అనుకోవద్దు, దాన్ని కూడా తప్పే. రాత్రి నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే రేవతి గారి అబ్బాయి ఆయన allu arjun ఫ్యాన్ అంట. నేను ఇవాళ నేను చూడాల్సిందే అని నేను అలా అన్నప్పుడు వీళ్ళ తండ్రి ఇబ్బంది పడి, అది మామూలుగా సంధ్యా థియేటర్ వాళ్ళ ఐనాక్స్ పెద్ద థియేటర్ పోకుండా ఈ థియేటర్కి వచ్చిందంటే మామూలుగా వాళ్ళు ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయ్యే ఉంటది.
ఓకే.
అసొంటోళ్ళు వాళ్ళు వచ్చి లోపలికి పోయి వాళ్ళ సీటింగ్లో కూర్చున్నారంట ఆల్రెడీ వాళ్ళ జాగల వాళ్ళు.
ఓకే.
కూర్చున్న తర్వాత ఒకటేసారి అకస్మాత్తుగా నేను గేట్ దగ్గర అయిందని అనుకున్నా. నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎన్హెచ్ఆర్సీకి నాకు గేట్ దగ్గర తొక్కిసలాట అయిందని నేను అనుకున్నా.
ఓకే.
కానీ వీళ్ళు లోపలి పోయినాక వాళ్ళ సీట్లలో వాళ్ళు కూర్చున్న తర్వాత ఒకటేసారి కొన్ని వేల మందితో ఇట్లా దూసుకొని లోపలికి వచ్చేసినారు. టికెట్లు లేనోళ్ళు, టికెట్లు ఉన్నోళ్ళు ఎవరు పడితే వాళ్ళు దూసుకో. ఎవరండి allu arjun ఎందుకు రావాలి చెప్పండి అట్లా? మీకు ఏ మీకు ఏ ఏ పర్మిషన్, మీ పోలీస్ బందోబస్తు లేకుండా, ముందస్తు సమాచారం సరిగ్గా ఇవ్వకుండా, అక్కడ అన్ని ఏర్పాట్లు చేయకుండా మీరు వేలాది మంది లోపలికి తోసుకొని వచ్చింది. ఇది నేను అప్పటికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ విషయం నాకు తెలిసింది.
ఓకే.
లేకుంటే దీనికి మర్డర్, ఇది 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 హత్య కాదు, ఇది తొక్కిలా తొక్కిసలాటలో చచ్చిపోయింది ఇది కాదు, ఉద్దేశపూర్వకంగా ఆయన లోపలికి రావడం వల్ల ఆయన ఈయనతో వచ్చిన అభిమానులు వాళ్ళని తొక్కి చంపింది కాబట్టి ఆయన మీద మర్డర్ కేసు పెట్టేటోని నేను వాస్తవాన్ని చెప్తున్నా. ఈ రోజు ఎంత దురదృష్టం అంటే మీరు మీ సినిమాలు హైప్ చేసుకోనికి మీరు వంద రూపాయల టికెట్లు రెండు వందలు మూడు వందల రూపాయలు వేసుకుంటా ఉంటారు.
ఓకే.
థియేటర్లు ఏమో మధ్య తరగతికి అందుబాటులో కనీసం పాప్కార్న్ కూడా తినే పరిస్థితి లేకుండా దానికి మూడు వందలు నాలుగు వందల రూపాయలు గుంజుతూ ఉంటారు. ఈ రోజు మీ హైప్ మీ సినిమా హైప్ చేసుకోనికి ఎంతకైనా దిగజారుతూ ఉంటారు. అవన్నీ మీరు చేసుకోండి, మీరు వ్యాపారాల ఎంత దిగజారినా మా పర్వాలేదు. మీరు విలన్ల కంటే అద్మానంగా మీరు సొసైటీలో ఉన్నారు. మీరు సినిమాలలో హీరోలు కాదు కానీ సొసైటీలో మాత్రం ఈ రోజు మీరు విలన్ల లెక్క ఉన్నారు.
ఓకే.
ఇయాటి ఈ సమయం వరకు నాకు మీడియాకి వచ్చిన సమాచారం ఏంటంటే ఇంతవరకు allu arjun దాని మీద స్పందించలేదంట. ఒక కుటుంబం దీపం మారిపోయింది. నీ నీ ఇంట్లో దీపాలు వెలుగనికి, నీ ఇంట్లో నలువు నవ్వులు విరజిల్లనికి, నీ ఇంట్లో కరెన్సీ కట్టలు వడనికి, నువ్వు ఒక ఇంటి దీపం ఈ రోజు ఆర్పడానికి allu arjun కుటుంబం ఒక బాధ్యతగా ఈ రోజు వాళ్ళు ఉన్నారు. ఈ రోజు నీ కుటుంబం ఏ విధంగా ఉన్నదో, నీ కుటుంబం ఏ విధంగా
అంటే అతను అంటే అతను ఒక రకంగా అతనే కారణమయ్యాడని అనుకోవచ్చా? కారణం ఈ ఘటనకి?
థౌజండ్ పర్సెంట్ నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నాకు లేటుగా తెలిసిన విషయం ఇది. నేను బయట తొక్కిసలాట అయింది అనుకుంటున్నా. నేను నాకు ఇప్పుడు అక్కడ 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 లోపల ఉన్న వాళ్ళందరితో నేను మాట్లాడినాక తెలిసిన వాళ్ళే కాబట్టి అది జరిగిన విషయం అంతా తెలుసుకున్న తర్వాత ఎట్లా పోతారంటే ఈయనకు రూల్స్ లేదా, ఈయనకు వచ్చిన మేము ఇన్ని టికెట్లు తీసుకొని ఒక థియేటర్కి పోయేటప్పుడు ఈయన సినిమా అయితే వాళ్ళు ఏమైనా పుణ్యానికి వేస్తుండ్రా? ఆయన థియేటర్లా పుణ్యానికి వేస్తుండ్రా అండి?
పైగా
ఈయన ఎంతమంది టికెట్లు ఇస్తే అంతమంది తీసుకొని పోవాలి కానీ నువ్వు జనాన్ని వేసుకొని దూసుకపోనికి నువ్వేమన్నా ఏది పొలిటీషియన్ వా నువ్వు?
ఓకే.
నువ్వు పొలిటీషియన్వా? నువ్వు నువ్వు ఒక నటునివి, నీకు రూల్స్ వర్తించదా?
హ్మ్.
ఏ విధంగా పోవాలనో? ఈరోజు పాపం పోలీసులు ఏం చేస్తారండి?
హ్మ్.
మరి పోలీసులు ఏమన్నా నీకుంటుంది చెప్పండి? ఒక సిఐ, ఒక మహిళ వాళ్ళు సాధ్యమైన ప్రయత్నం చేసి వాళ్ళ బతికేనికి సాధ్యమైన ప్రయత్నం చేసి మనం చూస్తా ఉన్నాం కదా, వాళ్ళ బాబును గుండె మీద కొట్టి వాళ్ళు ఊపిరిచ్చి ఆ ఒక మహిళని రోజు చంపి ఇంత కూడా సిగ్గు లేకుండా వీళ్ళు ఏ విధంగా ఉంటారండి?
హ్మ్. యెస్.
వీళ్ళు వీళ్ళు మనుషులా? వీళ్ళు వీళ్ళు మనుషులేనా? వీళ్ళు ఎట్లా చేస్తారు?
హ్మ్.
మీ డబ్బుకు ఎంతకంటే దిగజారుతారా మీరు? ఈ రోజు అండి నువ్వు వంద కోట్లతో సినిమాది, రెండు వందల కోట్లతో సినిమాది. యాక్చువల్గా నాకు సినిమాకు సంబంధం లేదు. నేను సొసైటీలో ఏమైనా యాక్ట్ అయినప్పుడు నేను వస్తా, హ్యూమన్ రైట్స్ వయలేషన్ అయినప్పుడే వస్తా. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ హ్యూమన్ రైట్ అనేది వయలేషన్ అయింది. ఆయన హక్కు ప్రకారం ఒక సగటు మనిషి తన కుటుంబానికి తగిన విలువ చెల్లించి నువ్వు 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 థియేటర్కు నిర్ధారించిన ధర కంటే ఎక్కువ ధర ఆయన ఇచ్చి కుటుంబంతోని అతను అతను వచ్చి ఆయన సీట్లో ఆయన రూల్ ప్రకారం కూర్చుండు.
ఓకే.
రూల్ లేకుండా, టికెట్లు లేకుండా నీతో వచ్చిన గూండాలు, నీతో వచ్చిన అభిమానుల పేరుతో వచ్చిన లంపెన్ బ్యాచ్ మీద పడి వాళ్ళని చంపిండ్రు.
ఓకే.
ఇది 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 సహజ మరణం కాదు, దురదృష్టవశాత్తు జరిగిన మరణం అంతకంటే కాదు. దీనికి బాధ్యత పూర్తిగా అల్లు అర్జునే వహించాలి. ఇది బ్రూచియల్ మర్డర్, ఇది బ్రూచియల్ మర్డర్. ఇది
అదే ఒక అంటే ఒక సినిమాలో తెర మీద హీరోగా కనిపించే వ్యక్తి ఇలా ఒక మహిళ మృతికి కారకుడయ్యాడు అనే ఏదైతే వస్తూ ఉందో, నిజానికి అక్కడ మీరు బెనిఫిట్ షో వేస్తున్నప్పుడు అక్కడ మాబ్ అనేది అక్కడ వస్తుంది తెలుసు, చాలా మంది అభిమానులు అక్కడ ఆ, గుమికూడతారని తెలుసు. తెలిసిన ప్రాంతంలోకి నేను అభిమానులతో కలిసి నా అభిమానులతో కలిసి సినిమా చూడాలి అని చెప్పి ఒక హీరో అక్కడికి వెళితే ఇంకా దాని ప్రభావం ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ మంది అక్కడ గుమికూడటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అది చాలా ప్రమాదకర పరిస్థితులకు దారి తీస్తుంది అనే ఆలోచన లేకుండా ఆయన అక్కడికి వెళ్ళారని చెప్పేసి మనం అనుకోవచ్చా?
హీరో అండి ఆయన అనుకుంటాడు. నీకు నిజంగా నీకు అభిమానులు అభిమానుల లిస్ట్ ఉంటది కదండి మీ దగ్గర.
ఉమ్.
ఇప్పుడు పూర్వము శోభన్ బాబు అధిక అభిమానులు ఉండేది, కృష్ణ అభిమానులు ఉండేది. ఆయన సినిమా చూడాలంటే ఆయన ఇంటికి పిలిపించుకునేటోళ్ళు అభిమానులను, ఇళ్ళకు పిలిపించుకునేటోళ్ళు, లేకుంటే వేరే ఎక్కడ దగ్గర ఫామ్ హౌస్నో ఎక్కడ తోటలనో వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకునేటోళ్ళు అభిమానులతోని.
ఉమ్. ఓకే.
లేకుంటే వేరే పద్మాలయ స్టూడియో లాంటి స్టూడియోలలో ఏదైనా స్టూడియోలో ఒక ప్రీమియర్ షో వాళ్ళు పెట్టుకొని అభిమానం పిలుచుకొని, నువ్వు ప్రీమియర్ షోలు నువ్వు అవేమని కుటుంబాలతో చూస్తావు, వివిఐపి అభిమానులతోని మాస్ థియేటర్లో సంధ్యా థియేటర్లో చూస్తావా నువ్వు?
ఉమ్.
ఆ నువ్వు ఒక ఐమాక్స్ ఒక థియేటర్ బుక్ చేసుకొని నీ అభిమానులను అక్కడ పిలుచుకునేది ఉండే నువ్వు.
ఓకే.
ఈరోజు మధ్యరాత్రి మధ్యరాత్రి అది ఇల్ hundred percent is illegal show. అది నువ్వు ఏ షో పెట్టినా ఏ షో పెట్టినా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నటువంటి సిటీలా పోలీసులు అనుమతించడం దీనికి నంబర్ వన్ తప్పు. ఈ రోజు నేను చిక్కడపల్లి పోలీస్ దన ఇది హండ్రెడ్ పర్సెంట్ సిపి.
పోలీసులు కాదండి, అంటే చెప్తుంది ఒకటి, పోలీసులు కాదు దీనికి అనుమతించింది షోకి, గవర్నమెంటే అనుమతి ఇచ్చింది. నైన్ థర్టీ షోలు వేసుకోవచ్చు, బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వమే అనుమతి ఇచ్చింది, పర్మిషన్ ఇచ్చింది.
అవునండి, ఏ ప్రభుత్వం అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిందో ఆ ప్రభుత్వం ఎట్లిస్తుందండి?
ఓకే.
ఎట్లిస్తారు చెప్పండి? ఏ విధంగా ఇస్తారండి? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటది. మీరు ధర్నాలు చేయనీకి లేదు, మీరు గొడవలు చేయనీకి లేదు, మీరు బయటికి రానికి లేదు అని మమ్మల్ని మా మీద విధించిండ్రు. ఒక హీరో పర్మిషన్ లేకుండా, ముందస్తు సమాచారం ఎవరికి ఇవ్వకుండా, సరైన బందోబస్తు పెట్టకుండా ఒక షోకు ఒక mass theatre, Sandhya theatre R T C cross road అంటే ఆ థియేటర్లకు మాస్ థియేటర్స్ అవి. కాబట్టి నీ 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 అపియరెన్స్ చూపించుకోనికి ఈ రోజు మధ్యరాత్రి అక్కడికి వచ్చి అక్కడ ఏం చే నిస్సహాయ స్థితిలో ఉన్న స్థానిక పోలీసులు నిస్సహాయ స్థితి వాళ్ళ దగ్గర ఏం ఫోర్స్ ఉంటది? ఆ మీద నువ్వు థియేటర్, నువ్వు ఇల్లీగల్ గా థియేటర్లో జొరబడ్డావు. నీ ఒక్కనికి నీ ఒక్కని పర్మిషన్ ఉందే కావచ్చు, నీతో ఒక ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్కు నలుగురు కాదు, ఈరోజు వందల మందితో ఎట్లా వేసుకొని వస్తావు నువ్వు?
Okay.
ఒక కాన్వాయ్ తీసుకొని ఎట్లా వస్తావు నువ్వు అక్కడికి?
Okay. ఓకే.
కాన్వాయ్ తీసుకొని ఎట్లా వస్తావు? ఇది దురదృష్టవశాత్తు జరిగిన మరణం కాదండి. ఇది పొద్దుగాల నేను అనుకోకుండా జరిగింది అనుకోని పది పది కోట్లు నష్టపరిహారం అడిగిన హండ్రెడ్ పర్సెంట్ ఆయన పైన మర్డర్ కేసు పెట్టాల్సిందే. హండ్రెడ్ Percent ఆయన అందులో ముద్దాయిగా చేర్చాల్సిందే.
Okay.
ఇందులో తప్పించుకునే ఛాన్స్ లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్న పరిస్థితి వేరు, వేరే దగ్గర ఉన్న పరిస్థితి లేదు. ఈరోజు ప్రత్యేకమైన పరిస్థితులలో అది నడుస్తా ఉంది. నీకు నిజంగా అభిమానం ప్రేమ లేదు, బొందలేదు. దీన్ని చూపించుకొని సంధ్యా థియేటర్లో పేరు చూపించిందంటే పాట థియేటర్ కాబట్టి అంటే పేరు వస్తుంది అని చెప్పేసి మీరు ఒత్తి చూసిండ్రు. ఇదివరకు వేరే యాక్టర్లు కూడా వచ్చి ఎప్పుడు వచ్చేది? పగలు వచ్చేది. నీకు ఇదివరకు మహేష్ బాబు వచ్చిండ్రు, వేరే యాక్టర్లు వచ్చిండ్రు, పగలు వచ్చేది. అది ఒక మూడు నాలుగు రోజుల తర్వాత దాని వేడి తగ్గినాక నువ్వు నీ అభిమానులకు అందరికి చెప్తే నేను వస్తున్నాను ముందు సమాచారం ఇచ్చేసిండ్రు అక్కడ అందరికి.
అదే అభిమానులందరికీ తెలుసు.
మరి ఆ మేము వస్తున్నామని చెప్పిండ్రు. చెప్తే వాళ్ళు గుమ్మికూడి అరే వాళ్ళు
మరి దీనికి థియేటర్ యాజమాన్యం దానికి తగ్గట్టుగా పకడ్బందీ భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది కదా. అంటే ఇలా allu arjun వస్తున్నాడు, allu arjun వస్తున్నాడు కాబట్టి పోలీసులకి సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత థియేటర్ యాజమాన్యానికి ఉంటుంది కదా.
అండి వాళ్ళు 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 ఇచ్చి వాళ్ళు ఇవ్వడం వల్లనే ఆ సిఐ వాళ్ళు ఆయనతో వచ్చిండ్రు. సంధ్యా థియేటర్ అంటే మామూలు పెద్ద పెద్ద సినిమాలు నడిపించిన చరిత్ర ఉన్న థియేటరు. వాళ్ళకి ఏ టైం కానీ ఎంత చీప్ గా వస్తారండి హీరోలు. ఆ థియేటర్ కూడా వచ్చిండ్రు. వాళ్ళు ఎట్లొచ్చేది? ఒక పది మందో ఇరవై మందో వచ్చేది. ఎవరు వచ్చినా లోపలికి పోయినా కొంత వీళ్ళు మొత్తం కుక్కిరుచుకొని వెళ్ళిపోయినారు లోపలికి.
అదే
దూసుకుంటా రాసుకుంటా దూసుకుంటా రాసుకుంటా. అరే వాళ్ళు రైట్ ప్రకారం వాళ్ళ వాళ్ళు టికెట్ తీసుకొని వాళ్ళు రైట్ ప్రకారము వాళ్ళకున్న హక్కు వాళ్ళని వినియోగించుకున్నారు. వాళ్ళు డబ్బు ఇచ్చి లోపల కూర్చున్నారు. డబ్బు లేకుండా నీ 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 బ్యాచ్ అంతా నీ లంపన్ బ్యాచ్ టికెట్ లేకుండా ఎట్లా లోపలికి కూర్చాయిస్తారు మీరు? నువ్వు ఎట్లా ఎంటర్టైన్ చేసినావు allu arjun? నువ్వు నా ముందుంటే చెంప దెబ్బలు కొడతా నేను.
కొంతమంది సోషల్ మీడియాలో
నా దగ్గర
ఒక్కసారి కొంతమంది సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ మాపు వస్తారని తెలిసి బెనిఫిషియల్కి ఒక లేడీ ఎందుకు తన కొడుకుని తీసుకొని ఆ సినిమా చూడటానికి వెళ్ళింది, బెనిఫిషియల్కి వెళ్ళటం ఆమె తప్పు అన్నట్టు కొంతమంది సోషల్ మీడియాలో రాయటాన్ని మీరు ఎలా ఎలా చూస్తారు దాన్ని?
సోషల్ మీడియాలో నాయి కూడా ట్రోల్ చే వీళ్ళు ఇది దీన్ని ఏంది బ్లాక్ చేస్తుండ్రు వాళ్ళు. నేను ఒకటే చెప్ నేను కూడా అదే అనుకున్నా. నేను ఏమనుకున్నానంటే వీళ్ళు ఆ థియేటర్ కాడ ఎందుకు అయితే వీళ్ళు ముందస్తు టికెట్ తీసుకున్నారు నంబర్ వన్. నంబర్ టూ వాళ్ళు ముందుగానే వెళ్ళిపోయి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళు కూర్చున్న సీట్లలో మీరు పోయి వాళ్ళని చంపేసిండ్రు మీరు. నిన్నెవరు రమ్మన్నాడు భయ్? నిన్ను ఎవరు రమ్మన్నాడు నిన్ను? నువ్వు వచ్చేది ఉంటే ఒక్కని వచ్చేది ఉండే నువ్వు. నువ్వు మొత్తం నువ్వు చుట్టాలందరినీ తీసుకొని నువ్వు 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 గ్యాంగ్ అంతా తీసుకొని ఎవరు రమ్మన్నాడు నిన్ను? నేను తెలంగాణ భాషలు చెప్తున్నా, నిన్ను ఎవరు రమ్మన్నాడు నిన్ను?
ఓకే.
ఇంతమంది నీ నీ దుకాణాన్ని వేసుకొని ఎవరు రమ్మన్నాడు? ఆ థియేటర్కు రమ్మని నిన్ను ఎవరు చెప్పింది నీకు? నేను మేమన్నా ఆహ్వానించినామా? అభిమానులు ఇక్కడ లోకల్ ప్రేక్షకులు నువ్వు రావాలి, నీతో మేము సినిమా చూస్తే ఎవరు అన్నారా? నీ థియేటర్కు నువ్వు వచ్చినావు, నువ్వు నీ హైప్ పెంచుకోనికి నువ్వు వచ్చినావు.
ఓకే.
నువ్వు రే నువ్వు రేట్లు పెంచుతావు. ఈ రోజు ఎన్ ఎన్ని పైసలు పెట్టినా అంత బరువు నా మీద వేస్తావు. సరే నేను వేసుకొని నా కుటుంబంతో నేను రూల్ ప్రకారం పైకి వస్తా. ఈ రోజు నేను చెప్తున్నాను, మార్నింగ్ కూడా నేను మహిళ ఎందుకు పోయింది అని చెప్పేసి నేను కూడా మాట్లాడినా. ఒక ఎందుకు పోవాలని పోవాల్సి వచ్చిందంటే వాళ్ళు ముందు జాగ్రత్తతోనే పోయినారు, ముందు జాగ్రత్తను ముందు పోయినరు. వాళ్ళు ముందు అడ్వాన్స్ గా టికెట్ తీసుకున్నారు. నువ్వు చెప్పేదానికంటే ఎక్కువ రేటు చెప్పినా కానీ తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ కొడుకు ఇప్పుడు సీరియస్గా ఉన్నోనికి అభిమాని అంట ఆయన, నేను చూడాల్సిందే అని అంటే ఆ వెళ్ళిండ్రు వాళ్ళు.
అదే తన కొడుకు కోసం ఆమె వెళ్ళింది, ఆమె వెళ్ళింది.
వాళ్ళ వాళ్ళ తప్పెక్కడున్నా చెప్పండి. వాళ్ళు వాళ్ళ పైసా నువ్వు తీసుకొని బతుకుతావు మిస్టర్ allu arjun, వాళ్ళ డబ్బు తీసుకొని నువ్వు బతుకుతావు.
సో ఇప్పుడు
నువ్వు వాళ్ళు పన్నెండు వందలు పదిహేను వందలు ఇస్తే అండ్లకెళ్ళి నీకు ఏడు వందలు వెయ్యి రూపాయలు నీకు వచ్చినాయి. నేను థియేటర్ వానికి వంద రూపాయలు పోతే ఆ డబ్బుతో నువ్వు బతుకుతావు, ప్రేక్షకుల పైసలతో నువ్వు బతుకుతావు. వాళ్ళు ఎందుకు వచ్చినా నువ్వేమన్నా నువ్వు బలి చేసినావా థియేటర్లో సినిమా? ఎందుకు వేసినావు థియేటరు?
ఓకే.
ఎవడేమన్నా నిన్ను? నువ్వు ఎవరు రమ్మన్నా నిన్ను? వచ్చినావు నువ్వు ఒక్కరు రావాలి, ఎంతమంది తీసుకొని ఎందుకు వచ్చినావు నువ్వు అక్కడికి? ఇవాళ జనాన్ని చంపనికి నువ్వు ఎవని నువ్వు?
ఓకే.
నా తెలంగాణ బిడ్డను చంపనికి నువ్వు ఎవని నువ్వు? నువ్వు ఎందుకు రావాల్సి వచ్చింది?
ఓకే.
ప్రాంతీయ భేదాలు వీటితోనే వస్తాయి సార్, నేను చెప్తున్నా. ప్రాంతీయ భేదాలు, ప్రాంతీయ ఆలోచనలు ఈ విధంగానే వస్తాయి, ఇక్కడికెళ్ళి మొదలైతాయి. ఈరోజు ఎవరిని చంపినావు నువ్వు?
ఓకే.
ఎక్కువ తక్కువ మాట్లాడద్దు. allu arjun అభిమానాలు చెప్తున్నా, allu arjun అభిమానం లేదు బొంగు లేదు. మీరు ఎక్కువ తక్కువ మాట్లాడితే దెబ్బలు తింటారు మీరు. ఇటువంటి పిచ్చి వేషాలు వేయొద్దు, పిచ్చి ట్రోలింగ్లు చేయొద్దు మీరు. ఈ రోజు ఇది నీట్ గా వాళ్ళ జాగ్రత్త. నేను థియేటర్లో బయట గేట్ దగ్గర అనుకున్నా, లైన్ల టికెట్ల కోసం దేనికో నిలబడ్డారు వాళ్ళు, టికెట్లు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళు వచ్చి నిలబడితే వీళ్ళు వచ్చి తొక్కిండ్రేమో, వాళ్ళదే తప్ప నేను అనుకున్నా మార్నింగ్ వరకు కూడా.
లేదు, అదే.
ఒరిజినల్ స్టోరీ ఏంటంటే వాళ్ళు టికెట్ తీసుకొని లోపల పోయి కూర్చున్నారు సార్. కూర్చున్నారు, మీరు పోయి చంపేసిండ్రు వాళ్ళను.
సో ఇప్పుడు వాళ్ళకి ఆ కుటుంబాన్ని ఇప్పుడు
allu arjun పది మంది తీసుకుని వాళ్ళని చంపి, పచ్చిగా చెప్పాలంటే సార్, పచ్చిగా చెప్పాలంటే వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ జగల వాళ్ళు కూసు కూర్చున్న కాడ allu arjun వంద మందితో తీసుకుపోయి వాళ్ళని చంపేసిండు. ఇప్పుడు నేను పచ్చిగా చెప్పాలంటే ఈయన పోయి చంపిండు వాళ్ళను.
సో ఇప్పుడు
ఈయన రాకుండా వాళ్ళు చచ్చేటోళ్ళు కాదు, ఈయన రాకుంటే వాళ్ళు చచ్చేటోళ్ళు కాదు. అప్పుడు ఎవరు చంపినట్టు?
Okay.
Allu Arjun is a killer.
సో ఇప్పుడు అంటే ఇప్పుడు తక్షణం చేయాల్సినటువంటి ఆ పనులు ఏమంటారు అంటే ఈ ఘటనకు సంబంధించి మీరు అన్నట్టు allu arjun మీద కేసు పెట్టాలని అంటున్నారు. అలాగే ఆ కుటుంబానికి ఎవరు అంటే ఇప్పుడు భరోసా ఎలా కల్పిస్తారు, వాళ్ళకి జరగాల్సిన న్యాయం ఏంటి?
అంటే ఈరోజు దురదృష్టం ఏందంటే, నేను ప్రజల కోసం కొట్లాడితే కొట్లాడేటప్పుడు చచ్చిపోతే ఒక స- సంతోషంగా ఉంటది. ఓ యుద్ధంలో చచ్చిపోతే సం- సినిమాకి పోయి థియేటర్లో కూర్చొని ఎంటర్టైన్మెంట్ కూర్చొని ఒక యాక్సిడెంట్ కాదు, ఒక ఏది కాదు, ఓ థియేటర్ కాలిపోయింది కాదు, నా మీద ఫ్యాన్ ఊసి పడ్డది కాదు, అకారణంగా నన్ను చంపితే దానికి ఏమని చెప్పగలుగుతామండి? ఏమని ఏమని న్యాయం చే దేని విషయం అసలు ఎట్లా చచ్చిపోయినా ఏమని చెప్పుకోగలుగుతారు బంధువులలో అయినా? ఇలా బాధాకరమైన విషయం అంటే నువ్వు ఎవరిని అడిగినా నువ్వు స- ఈ రాత్రి మీ సినిమా ఎందుకు పోవాల్సి వచ్చిందని అంటారు.
అవును,
వాళ్ళు ఏదో నేరం చేసినట్టు.
అంతే. అర్ధరాత్రి ఎందుకు సినిమాకి వెళ్ళారు అంటారు.
ఎందుకు వెళ్ళిన అంటారు. మరి అంతరాత్రి తోట వాళ్ళు రూల్ ప్రకారం థియేటర్ పెట్టిండ్రు, నేను టికెట్ ట్రై చేసినా దొరికింది. అరే దొరికింది కదా అని పోయినా కానీ చంపుతారని నేనే చంపుతారంటే నేనెందుకు పోతా?
అవును,
చంపుతారు ఇట్లా allu arjun ఒక వంద మందిని తీసుకొని వచ్చి నన్ను చంపుతారంటే నేనెందుకు? వాడు అభిమానం అనుకొని మేము పోయినాం, మా శత్రువు అని మాకేం తెలుసు? మీ అభిమానం మా అభిమానము మా మీ అభిమానిగా నా కొడుకు అభిమానిస్తుంది కదా, నాకు నా కొడుకు యొక్క కోరిక తీర్చానని చెప్పి తల్లిదండ్రుల వాళ్ళ వాళ్ళకు ఉంటది. వాళ్ళకు నా కొడుకును ఫస్ట్ డే చూపించబోతున్నా అని చెప్పి వాళ్ళ సంతోష అభిమానంతో వాళ్ళు వస్తే, అభిమాని కాదు వాళ్ళ శత్రువు వాడు, నేను చంపబోయే శత్రువుని చంపబోతున్నాను వాళ్ళ ముందు తెలిస్తే వాళ్ళు ఎందుకు పోతారు? allu arjun కాళ్ళ కింద వాళ్ళ వాళ్ళ దోస్తుల కాళ్ళ కింద, అభిమానుల కాళ్ళ కింద, ఆయనతో వచ్చే భటుల కాళ్ళ కింద మీరు బడి ప- పడి నలిగిపోబోతున్నారు, మీరు సావబోతున్నారు, మీ అభిమానం అందుకు తునాతునకలు కాబోతున్నాయని తెలిస్తే వాళ్ళు ఎందుకు పోయేటోళ్ళు?
రైట్, అంతే కదా.
ఎవరు పోరు కదా సార్.
ఇప్పుడు మీ మీరేమన్నా మీ
ఈరోజు కాలయముడు అవుతారని, కాలయముడు అవుతారు అర్జున్ అనేటోడు ఒక హీరో కాదు, ఒక కాలయముడు లెక్క ఉంటారని వాళ్ళు ఎందుకు అనుకున్నారు? పది మంది కష్టాలలో పడితే కొట్టి కాపాడుతారేమో, సినిమాలు ఉన్నట్టే బయట ఉంటారని వాళ్ళు అనుకున్నారు. కెమెరాల ముందు నవ్వుకుంటా మాట్లాడితే చిరునవ్వు ఉంటది అని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళు గుండాలకు రౌడీల కంటే హీనమైన వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు ఎందుకు అనుకుంటారు? వాళ్ళకి అనుకుంటే వాళ్ళు పోరు కదా, వాళ్ళు పోరు, థౌజండ్ పర్సెంట్ పోయేటోళ్ళు కాదు సార్. కాబట్టి కామన్ పబ్లిక్ మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు రూల్ ప్రకారం పోయినరు, రూల్ ప్రకారం టికెట్ తీసుకున్నారు, రూల్ ప్రకారం వాళ్ళ సీట్లల్లో వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళ సీట్లల్లో పోయి వీళ్ళు వాళ్ళని చంపేసిండ్రు, వాళ్ళ సీట్లలోకి వీళ్ళు పోయి వాళ్ళు చంపేసిండ్రు. అలా కాలయముడు allu arjun కాలయముడు కాలయముడు
అంటే మీరు ఏమైనా డిమాండ్ చేస్తున్నారు ఈ ఘటనకు సంబంధించి ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా?
అంటే నేను ఎప్పుడైనా ఎక్కడ ఇగో ఎక్కడ నాకు ఎవరైనా కానీ అకారణంగా ఎవరు చచ్చి చనిపోయినా ఎవరు బాధ్యత ఈ అంశం కాదు, ఏ అంశమైనా సరే దానిపైన మేము వా- వాళ్ళ వయలేషన్స్ కోసము ఎక్కడైతే ర- జరుగుతుందో వాళ్ళకి ఇచ్చేస్తాం. ఈ రోజు నేను పొద్దుగాల అడిగింది ఏంటంటే, ఆయన మీద ఫస్ట్ నాకు నష్టపరిహారం కంటే ఈ రోజు వాళ్ళు గేట్ కాడ చచ్చిపోయిందేమో అనుకొని అనుకున్నా నేను. థియేటర్లో వీళ్ళే పోయి వాళ్ళ మీద పోయి చ- చంపేసిండ్రు వాళ్ళు. అసొంటప్పుడు it is a murder case అంతే.
ఓకే.
allu arjun మీద హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ కేసు పెట్టాలి, ఆయన మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. నష్టపరిహారము అవన్నీ అంటావా, ఇప్పుడు అవి చెప్పని కూడా లేదు. పొద్దుగాల నేను పది కోట్ల నష్టపరిహారం వల్ల చెల్లించాలని చెప్పిన, కానీ నీ ఏ పైసలు కూడా ఈ రోజు, ఎందుకంటే వాళ్ళ మీద మీరు చంపిండ్రు కాబట్టి దాని కంపన్సేషన్ అనే కౌంట్ కూడా లేదు. ఇక దాన్ని కంపన్సేషన్ చేయలేనంత నష్టం మీరు చేసిండ్రు.
అదే.
వాళ్ళు కూర్చున్న సీట్ల మీద పోయి వాళ్ళ మీద పడి చంపేసినాక ఇక కంపన్సేషన్ ఏముంటుంది సార్.
ఓకే. ఓకే అండి. Okay.
కాబట్టి ఎంత ఇచ్చినా నాకు thank you.
Okay. Thank you. Thank you Judson గారు. Thank you.